మీ Abhiruchi.
డబుల్ ధమాకా బొబ్బట్లు ఈ కాజు కోవా బొబ్బట్లు అండి. మరి ఇవి ఎలా తయారు చేయాలో తెలుసుకోబోయే ముందుగా కావాల్సిన పదార్థాలు చూసేయండి. కాజు కోవా బొబ్బట్లు తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: జీడిపప్పు పేస్ట్ ఒక కప్పు, కోవా అరకప్పు, పంచదార అరకప్పు, యాలకుల పొడి అర టీ స్పూన్, మైదా రెండు కప్పులు, నెయ్యి పావు కప్పు, ఉప్పు చిటికెడు.
ముందుగా మనం పిండి కలిపేసి పెట్టేసుకోవాలి.
ఓకే,
ఓకే, మైదా, దీంట్లో కొద్దిగా ఉప్పు అండి.
కొద్దిగా సరిపోతుంది కదండి?
అవునండి. సో మధ్యలో స్వీట్ స్టఫింగ్ ఉంటుంది కదండి, సరిపోతుంది.
అవును.
దీంట్లో నీళ్ళు పోసుకొని గట్టిగా చపాతీ పిండిలో కలిపేసుకోవాలి.
ఓకే.
సో ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్, కొద్దిగా నెయ్యి వేసుకొని, ఓకే అండి, కాజు పేస్ట్
సో అడుగంటకుండా కలుపుతూ ఉండాలండి.
కలుపుతూ ఉండాలి. ఓకే అండి, కొంచెం దగ్గర పడుతుంది కదా. ఇప్పుడు దీంట్లో కోవా,
ఓకే.
అలాగే దీంట్లో పంచదార. సో ఇక్కడ స్వీట్ కోవా యూజ్ చేస్తున్నాం కాబట్టి పంచదార కొద్దిగానే వేసుకుంటున్నాను.
అవును,
యాలకుల పొడి.
ఉండలు లేకుండా చూసుకోవాలండి.
అవునండి, అంటే మళ్ళీ మధ్యలో మనం స్టఫ్ చేసి ఒత్తేసుకుంటాం కదా బొబ్బట్ల.
కాబట్టి ఓకే.
ఓకే అండి, సో ఇది స్టవ్ ఆపేసేసి కాస్త చల్లారితే ఇది గట్టిగా వచ్చేస్తుంది మనకి.
ఓకే, మరి ఇది చల్లారేలోగా కార్వింగ్ చేద్దామండి.
ఓకే అండి,
మరి ఏం చేసి చూపించబోతున్నారు?
సంక్రాంతి వస్తుంది కదా, కైట్స్ ఎగరేస్తూ ఉంటారు.
అవును అవును.
సో బ్రెడ్ స్లైస్తో ఒక కైట్లా తయారు చేస్తున్నాను.
ఓకే.
బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నాను, దీనిపైన చీజ్ అండి, చీజ్ స్లైస్ వేస్తున్నాను. ఓకే, దీనిపైన నుండి కొద్దిగా బటర్ అప్లై చేస్తున్నాను,
ఓకే, జస్ట్ ఒక సన్న లేయర్ వేస్తున్నారు.
లేయర్ అండి. అంటే వీటిపైన డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉండేట్టుగా చూస్తున్నాను కైట్. సో వెజిటేబుల్స్ చాప్ చేసేస్తున్నాను, సో కొంచెం అతుక్కోవాలి, సో అందుకోసం బటర్ అప్లై చేస్తున్నాం.
ఓకే. ఓకే, స్టిక్కీగా ఉండడం కోసం.
ఎస్ అండి. ఓకే, సో ముందుగా పార్ట్ చేసేసుకుని ఈ కార్నర్ ఆలివ్స్ అండి, బ్లాక్ ఆలివ్స్.
ఓకే.
తర్వాత ఆపోజిట్లో క్యాప్సికమ్.
ఫైన్లీ చాప్, చాలా సన్నగా తరిగారు కదండి క్యాప్సికమ్.
అవునండి, ఇది ఎగిరిపోకుండా కాస్త జాగ్రత్తగా మీరు పట్టేసుకొని పెట్టండి.
ఓకే అండి, షూర్.
బొబ్బట్టు ప్రాసెస్ చేసేసుకుందాం, తర్వాత మళ్ళీ గాలిపటం చేసేద్దాం. దీంట్లో కొద్దిగా పొడిపిండి. ఓకే, మనం ముందుగా పిండి కలిపి పెట్టేసుకున్నాం కదండి. ముందుగా చిన్న పూరిలా ఒత్తేసుకుని, లేదా చేతిపైన అయినా ఒత్తేసుకోవచ్చు మనం.
ఓకే, అవును,
ఓకే, అలాగే స్టవ్ ముట్టి చేస్తారా?
ముందు చిన్నగా ఒత్తుకోవాలి.
అవునండి. సో దీని మధ్యలో మనం రెడీ చేసుకున్న స్టవ్ పెట్టేసి అంచులు మూసేసుకోవాలి. సో దీన్ని తిరిగి మళ్ళీ బొబ్బట్లా ఒత్తేసుకోవాలి.
ఒత్తుకోవాలి.
చిన్న సైజులో చేస్తున్నాను, అంటే స్టఫ్ కొంచెం మనకు కొంచెం లావుగా వస్తుంది.
ఓకే, అవును, ఎక్కువ టేస్ట్గా కూడా అనిపిస్తుంది.
అవునండి. ఓకే ఓకే, రెండు వైపులా కాల్ చేసుకోవాలి,
ఓకే, ఇప్పుడు దీని మీద కూడా నెయ్యి వేసుకోవాలా, తిరిగేసి?
తిరిగేసి వేసేసుకోవాలి.
ఓకే
ఓకే అండి,
ఓకే. మరి బొబ్బట్టు కాలేలోగా కార్వింగ్ చేసేసుకుందామా అండి?
కంప్లీట్ చేసేద్దామండి.
కంప్లీట్ చేసేద్దాము.
ఓకే అండి. సో పై లేయర్ రెండు అయిపోయాయి. సో డౌన్ ఇటువైపు టమాటోస్ వేస్తున్నాను.
ఓకే
చివరిగా ఇటువైపు స్వీట్ కార్న్స్ అండి.
ఓకే.
చివరిగా tail.
Tail.
So carrot skin తీసుకున్నాను. సో దీన్ని ఇలా స్లిట్స్ ఇస్తున్నానండి.
ఓకే,
ఇలా ఎన్ని కావాల్సి దాన్ని మనం సైజుని బట్టి తీసేసుకోవచ్చు. కైట్ రెడీ, అలాగే బొబ్బట్టు కూడా రెడీ.
బొబ్బట్టు కూడా రెడీ.
ఓకే అండి, కాజు కోవా బొబ్బట్లు.
బొబ్బట్లు రెడీ.
మీ Abhiruchi.